తర్వాత ఇవన్నీ వస్తున్నాయి. వచ్చిన తర్వాత నాకు చాలా బాధ అనిపించి అక్కడ ఉన్నటువంటి ఒక అక్కను అడిగాను నేను, మనం ఆయన వదిలేసిన పరిచర్యని కొనసాగించడానికి ఏమైనా దారి ఉంటుందేమో, అనాథ పిల్లల్ని ఎవరినో తీసుకొచ్చి ఆయన చనిపోవడానికి 10-15 రోజుల ముందంట వెళ్ళి ఆ పిల్లల్ని చూడడానికి వెళ్ళాడంట. ఒక రోజున ఆయన చూడడానికి వెళ్ళి వాళ్ళకి ఆయన చికెన్ మటన్ వండి పెట్టాడంట తన చేతులతో. వంట కూడా బాగా చేస్తాడండోయ్, అంట్లు తోవడం మాత్రమే కాదు అంత తగ్గింపు ఉందంట ఆయనకి. సో ఆయన తనే వండి పెట్టేంత ప్రేమ చూపిస్తే ఆ పిల్లలు తట్టుకోలేక ఏడుస్తున్నారు, ఇలాంటి మంచి అన్నయ్యని మేము కోల్పోయామని. అయితే నేను అన్నాను, మరి ఇప్పుడు ఆ పిల్లల పరిస్థితి ఏంటి, ఏంటి ఆ పరిస్థితి? ఎందుకంటే ఇప్పుడు ఆయన చనిపోయి వెళ్ళిపోయినా ఆయన క్రియలు మాట్లాడుతున్నాయి, క్రియలు మాట్లాడుతున్నాయి. ఏమండి, నేనైనా మీరైనా మరెవరైనా నిందలు రావచ్చు, అవమానాలు రావచ్చు, మరెన్నో మాట్లాడవచ్చు, కానీ క్రియ మాట్లాడేదాన్ని ఎవరు నోరు నొక్కగలరా? క్రియ మాట్లాడుతూనే ఉంటుంది. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను ఒక మాట, మనం చెప్పే ప్రసంగం కంటే మన బతుకు ఎక్కువ మాట్లాడాలి, మనం చేసిన పని ఎక్కువ మోగాలి. ఆయన పని అలా మోగుతుంది. ఇప్పుడు నేను అడిగాను అక్కని, మరి ఆయన వదిలేసిన పరిచర్యలో ఒక చిన్న పార్ట్ అయినా నాకు తీసుకోవాలని ఆశగా ఉంది, ఏదైనా ఒక్క దారి దొరుకుతుందేమో ప్రయత్నించండి అంటే, సుమారు వారం 10 రోజులు ప్రయత్నించిన తర్వాత రీసెంట్లీ 2-3 రోజుల క్రితం నాకు ఒక విషయం చెప్పారు అక్క. ఏమంటే, అమ్మ ఆయన ఎక్కడైనా ఒక చిన్న పిల్లల్ని తీసుకుని వాళ్ళకి అన్నం పెట్టినా, వాళ్ళని ఒకవేళ అనాథ పిల్లల్ని పోషిస్తున్నా వాళ్ళకంటూ ఒక అకౌంట్ పక్కన పెట్టేసి వాళ్ళు ఎన్నాళ్ళు పోషింపబడాలో దానికి సంబంధించినటువంటి పనంతా చేసి పెట్టేశాడంట.